తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 5 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 11 అక్టోబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో బుధకుజుల సంచారం, పంచమంలో చంద్రరాహులు, షష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, లాభస్థిత శుక్రకేతులు, ద్వాదశంలో రవి యొక్క సంచారం. ఇక తులారాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనైశ్వరుడు సంచారంతో ప్రతి పనిలో ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ చేసినట్లయితే విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు కొంత ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారంగా కొన్ని రకాల మార్పులు మీ మనసుకు అనిశ్చిత కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ రవి యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్య విషయాల పట్ల కాస్త శ్రద్ధ తీసుకోవడం తులారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక భాగ్యస్థిత బృహస్పతి సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా ఫోకస్ పెరుగుతుంది. విద్యా విషయాల్లో అభివృద్ధి క్రమంగా ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు, విదేశీ సంబంధితమైన ప్రయాణాల వారికి సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ చంద్రరాహులు, లాభస్థ శుక్రకేతులు సంచారం వల్ల సినీ కళారంగాల వారికి నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రోత్సాహకరమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. చిన్న తరహా కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బుధకుజుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి వృత్తి వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి కొంత మార్పులు చేర్పులు చేసుకుంటారు. వ్యాపారపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. Investments, real estate, construction, iron, oil, automobile రంగాల్లో ఉండేటువంటి వారికి పెట్టుబడుల విషయాల్లో, రుణ సంబంధితమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం తులారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక తులారాశి వారికి ద్వాదశ రవి సంచారం వల్ల మనోధైర్యంతో మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కట్టుబడి కార్యాచరణ చేసుకోవటం వల్ల విజయాలు చేకూర్చుకుంటారు. లాభస్థిత శుక్రకేతు సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ఆర్థిక అవసరాలకు సహాయ సహకారాలు దక్కుతాయి. మీరు దైవిక బలంతో ప్రతి పనిని సాధించుకోవచ్చు. ధార్మికమైనటువంటి కార్యాచరణలో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక నష్టాలు, ప్రయాణాలు, కుటుంబ విషయాలు, ప్రాపర్టీసు, కోర్టు వ్యవహారాలు, పెట్టుబడులు, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో తులారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ముఖ్యంగా శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తులసిమాల చేత, చక్కగా తులసి చేత ఆరాధన చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. మంగళవారం రోజు కుజశాంతి కోసం కందులు, బెల్లాన్ని దానం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. తులారాశి వారికి ప్రతి వ్యవహారంలో సానుకూలంగా, ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.